ఈ నెల 31వ పార్లమెంటు సమావేశాలు ముగుస్తున్న సందర్భంలో అంటే ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో kcr బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు అధ్యక్షతన పార్టీ పార్లమెంటరీ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత నెల 7న తన వ్యవసాయ క్షేత్రంలో బాత్రూంలో జారిపడడంతో ఆయన తుంటి ఎముక విరిగిన సంగతి తెలిసిందే. సర్జరీ చేసుకున్న తర్వాత పార్టీ ఎంపీలతో ఆయన నిర్వహిస్తున్న తొలి భేటీగా చెప్పుకోవచ్చు. ఒకరిద్దరు ముఖ్యనేతలతో పార్టీ సంబంధించిన అంశాలపై చర్చ కూడా జరగడం తప్ప సమావేశాలకు దూరంగా ఉన్నటువంటి kcr అని చెప్పవచ్చు. శుక్రవారం ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు తన ఫామ్ హౌస్లో సమావేశాన్ని రహస్యంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లోక్సభ ఎన్నికలకు ముందు జరుగుతున్న చివరి సమావేశాలు కావడంతో ఈ సెషన్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ వైఖరిపైన చర్చించనున్నారు. పార్లమెంట్లో కీలక బిల్లులు సహా ఇతర అంశాల్లో లేవనెత్తాల్సిన విషయాలపై ఎంపీలకు kcr దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే ఈ యొక్క సంబంధించిన బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి కేశవరావుతో పాటు హరీష్ రావు, ktr కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఎందుకంటే పార్లమెంట్ స్థానాలు 17 స్థానాలకు గాను 9 స్థానాలను బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో కైవసం చేసుకోవడం జరిగింది. అందులో medak పార్లమెంట్ సంబంధించి చూసుకున్నట్టయితే మొన్ననే అంటే విత్డ్రా చేసుకొని ఎమ్మెల్యే గెలిచినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి తప్ప మిగతా వారంతా 8 మంది ఎంపీలు కూడా ఈ యొక్క అంటే హాజరు కావడం జరిగింది. వారితో పాటు రాజ్యసభ సభ్యులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇది నిజంగా చూసుకున్నట్టయితే ఎంపీలకు సంబంధించి రాజ్యసభకు సంబంధించి రాబోయే రోజుల్లో ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనే అంశంపైన kcr వీరందరికీ కూడా దిశానిర్దేశం చేయనున్నారు. కాబట్టి అందరినీ కూడా సామరస్యంగా రహస్యంగా ఈ యొక్క చర్చలు అనేది జరగడం జరుగుతుంది. మనం ప్రస్తుతం kcr farm house దగ్గర ఈ యొక్క విజువల్లో చూసుకున్నట్టయితే farm house దగ్గర ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ అంటే వారికి దిశానిర్దేశం చేయడంలో kcr వాళ్ళకి రాబోయే రోజుల్లో 17 స్థానాలు గాను అభ్యర్థుల కసరత్తు విషయంలో కూడా ముందుండి నడిపించాలనే ఉద్దేశం కొద్దీ ktr ఇటు హరీష్ రావు, కేశవరావు సంబంధించిన సూచనలు సలహాలు కూడా గతంలో జరిగిన పార్టీ తెలంగాణ భవన్లో కావచ్చు, అక్కడిక్కడ సమీక్షా సమావేశాలు నిర్వహించినటువంటి అందరినీ యొక్క అభిప్రాయాలు తెలుసుకొని ఈరోజు ఈ యొక్క రాజ్యసభ సభ్యులకు, ఎంపీలకు అంటే రాబోయే రోజుల్లో ఎంపీ స్థానాలను ఉన్నటువంటి 17 స్థానాల్లో ఏ అభ్యర్థులు నిలబెట్టాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, పార్టీని ఎట్లా పటిష్టం చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఇటు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ, అటు దేశంలో బీజేపీ పార్టీ ఎలా ఎదుర్కోవాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క కార్యకర్తలకు అంటే ఎంపీలకు సంబంధించి రాజ్యసభ సభ్యులకు సంబంధించి ktr, హరీష్ రావుతో పాటు కేశవరావును కూడా ఈ యొక్క చర్చలకు కూడా పిలవడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.
Latest updates కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.